అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal commissioner TV రంగారావుపై రాష్ట్ర subordinate committee chairman MLC Thota Trimurthulu సంచలన వ్యాఖ్యలు చేశారు. మండపేట వైసీపీ కార్యాలయం వద్ద సోమవారం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మండపేట మున్సిపాలిటీలో నెలకొన్న పలు సమస్యలపై ధర్నా కార్యక్రమానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో విజయలక్ష్మీనగర్లోని వైసీపీ కార్యాలయానికి చేరుకున్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మున్సిపల్ కార్యాలయం ముట్టడికి బయలుదేరారు. ఈ నేపథ్యంలో town CI Suresh, rural CI Dorarajulu పోలీసులు బలగాలతో అక్కడికి చేరుకున్నారు. శాంతి భద్రత సమస్య తలెత్తుతుందని ఇక్కడ నుండి వెళ్లకూడదని అడ్డుకున్నారు. వారితో తోట త్రిమూర్తులు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం తన హక్కులు ప్రశ్నిస్తుంటే అభ్యంతరం ఏమిటని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ తోటను కౌన్సిల్ కు రానివ్వకపోవడంతో వైకాపా ఫ్లెక్సీలు తొలగించడం వంటి చర్యలపై కమిషనర్పై విరుచుకుపడ్డారు.
ఈ ప్రభుత్వం చాలా నిరంకుశ ధోరణితోటి ప్రవర్తిస్తుంది. ఈ ప్రభుత్వం యొక్క అరాచకాలు, దౌర్జన్యాలు మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ. ఎక్కడ చూసినా వాళ్ళు చేసే అరాచకాల్లో భాగంగానే ఈ మండపేటలో 2021-22లో వేసినటువంటి శిలాఫలకాలు ధ్వంసం చేసి, ఆ శిలాఫలకాలు కానీ ఆ ఫ్లెక్సీలు కానీ తీసేసి ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు చేస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ రిక్షా కార్మికుల కోసం ఎండలో ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఒక షెడ్ వేయిస్తే ఆ షెడ్కి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎంపీలు, మరి ఎమ్మెల్యే గారు అందరు ఫోటోలు వేస్తున్నటువంటి ఫ్లెక్సీలు తీసేసి ఈ దౌర్జన్యంగా అక్కడ ఈ రకమైనటువంటి పరిస్థితి చేస్తుంటే ఈ మున్సిపల్ కమిషనరు ఇంత దారుణంగా ప్రవర్తించడం, అనేక సార్లు కంప్లైంట్లు ఇచ్చినా సరే ఏమీ పట్టించుకోలేదు. మున్సిపల్ ఆస్తులు కూడా దోసుకు తినేటువంటి పరిస్థితి. 4 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని ఆక్రమించారని చెప్పేసి 6 నెలల నుంచి చెప్తుంటే దాన్ని కోర్టులో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పేసి జాప్యం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏంటి దౌర్జన్యం? అదే స్థలాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కబ్జా చేస్తే ఆ గోడ బద్ద కొట్టి మన స్థలాన్ని మనం కాపాడాము ఆ రోజుని.
ఆ గోడ అప్పుడే కట్టేసుకున్నారు, అంతకుముందు అధికారులనే కట్టుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆ గోడ బద్దలు కొట్టి మున్సిపల్ స్థలం ఎక్కడుందో అక్కడ దాకా గోడ బద్దలు కొట్టి తీసేసాం. తీసేసినటువంటిది ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ గోడ కట్టేశారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ప్రజల ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని దోసుకు తినేటువంటి కార్యక్రమం చేస్తున్నారా? ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు. ఇసుకి ఎప్పుడో ఇసుక మాఫియా అని చెప్పేసి, ఇసుక సామ్రాట్ అని చెప్పేసి, ఇసుకాసురుడు అని చెప్పేసి 10 ఏళ్ల క్రితం చూసినటువంటి ఫోటోలు కాదు. ఈ మధ్య కాలంలో మీ గెయిట్ అనేటువంటిది ఈనాడు పేపర్లో వేసినటువంటి ఫోటోలు ఒక 2 నెలలు 3 నెలల క్రితం చూసాం మనం. ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ద్వారపూడిలో ఉన్నటువంటి గ్రావెల్ అంతా తోలేస్తున్నారు, ఇసుక తోలేస్తున్నారు. నిన్న కాక మొన్న వల్లూరు పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ చెరువులు తవ్వేసి ట్రక్కు 4,000కి 5,000కి అమ్మేస్తున్నారు. ఏంటి దౌర్జన్యాలు? మరి ఈ దౌర్జన్యాలు ఏం కనపట్టలేదా కూటమి నాయకులకి? రేషన్ బియ్యం దగ్గర, రేషన్ డీలర్ల దగ్గర డబ్బులు తీసుకోవటం, ఆ రేషన్ బియ్యం కొనేవాళ్ళు ఎవరికి అమ్మాలి, ఎవరికి కొనాలి అనేటువంటిది కూడా వీళ్ళే ఆదేశాలు చేయటం, రైస్ మిల్లర్స్ కూడా. ఈ రకమైనటువంటి దోపిడీ అనేటువంటిది ఎప్పుడు చూడలేదు. ప్రజలకే మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ప్రజల్ని నట్టేటి ముంచేసింది. అంటే అధికారంలోకి వచ్చేసాం, ఏరు దాటిపోయాం, దెబ్బ తగలేస్తే మాత్రం మళ్ళీ మనం వెనక్కి వెళ్ళక్కర్లేదు కదా అనుకుంటున్నారు. ప్రజలు ఎప్పుడు కూడా అధికారం అనేటువంటి శాశ్వతం కాదు. అధికారం రావచ్చు, పోవచ్చు. ప్రజల్లో మాత్రం అవకాశం వచ్చినప్పుడు ప్రజలు ఏ రకంగా గుణపాఠం చెప్తారనేటువంటిది ఈ ప్రభుత్వాలు గమనించాలనేటువంటిది మనం చేస్తున్నాం. ఎక్కడో ఎన్నో కబుర్లు చెప్తుంటారు. అధికారంలో ఉండి మొన్న pawan kalyan గారు ఏదో మాట్లాడారు, చేతి గీతలు మార్చేస్తాం, రాతలు మార్చేస్తాం అని చెప్పేసి. ఒక్కసారి ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో, మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ, సారా సామ్రాట్లు, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, కల్తీ లిక్కరు, వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏవి కనపట్టలేదు ఎవరికైనా. మీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టి చెప్పినటువంటి విషయాలు కూడా ఒకసారి చూడండి.